మాట్లాడుతున్నా. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, జిల్లా కేంద్రాన్ని మారుస్తున్నామని వస్తున్న వార్తలు దాని మీద పెట్టడం అయినది. నిజానికి ఆ పొద్దు 13 జిల్లాలు చేసే ఆ పొద్దు అన్ని పార్లమెంట్ చెక్బందీల్లో జిల్లాలు చేయడం జరిగింది. ఒక్క రాయచోటిని మాత్రమే సుట్టుగారం 20 మండలాలకు అనుకూలంగా ఉంది. రాజంపేట సబ్ డివిజన్ అయింది, మదనపల్లె సబ్ డివిజన్ అయ్యి ఉండే అప్పటికే. ఇవి పెడితే మదనపల్లె పెడితే రాజంపేట వాళ్లకు కోడూరు వాళ్ళకు దూరం అని, మదనపల్లె పెడితే రాజంపేట కోడూరు వాళ్ళకు దూరం అని, రాజంపేట పెడితే తంబలపల్లె పీలేరు మదనపల్లెలకు దూరం అని, రాయచోటి అయితే చాలా అనుకూలంగా ఉంటుంది, సెంటర్లో ఉంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. రాజంపేట అయితే 22 నుంచి 23 కిలోమీటర్ ఘాట్ రోడ్ ఉంది. పోయి వచ్చేదానికి ఆర్టీసీ బస్సులకైతేనేమి, ప్రైవేటు బండ్లకైతేనేమి, ఏ కారుకైనా కూడా ఇంధనం ఎక్స్ట్రా వేస్ట్ అవుతుంది. సంవత్సరానికి కోట్లల్లో ఆర్టీసీకి నష్టం వస్తుందని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వివరించడం జరిగింది శ్రీకాంత్ రెడ్డి గారితో కలిసి. జిల్లా రావడానికి ప్రత్యేకంగా కృషి చేసింది శ్రీకాంత్ రెడ్డి గారు. ఆ బుద్ధు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ దగ్గరికి అందరినీ మమ్మల్ని అందరినీ తిప్పి ఓ జిల్లా కమిటీని ఏర్పాటు చేసి వీళ్ళందరినీ మా అందరిని తీసుకుపోయి మ్యాప్ను తయారు చేసి ఇట్లా ఈ 30 మండలాలు అనుకూలంగా ఉన్నాయి, 20 మండలాలు రాయచోటి దగ్గరలో ఉన్నాయి, రాయచోటి ఏ జరిగినా కూడా సెంటర్ పాయింట్గా ఉంటుందని ఆ వద్దు వివరించడం జరిగింది. పోయి వివరించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అయితే సెంటర్ అయితే పీలేరు వస్తుంది కూడా అన్నాడు. లేదు సార్, పీలేరు గ్రామ పంచాయతీ అంటే, లేదంటే ఇప్పుడు ఆ రాజధాని కట్టింది కూడా గ్రామ పంచాయతీలో మీకు తెలుసా అని అన్నాడు. మళ్ళీ మ్యాప్ తీసుకుపోయి ఇట్లా రాజంపేట ఎన్ని చూపిస్తే కోడూరుకు రాజంపేటకు మధ్యలో ఘాట్ ఉన్నది, రాజంపేటకు ఘాట్ ఉన్న Pileru Rayachoti head quarter centre అవుతుంటే ఆ తర్వాత దానికి అనుకూలంగా స్పందించి ఆ బుద్ధు శ్రీకాంత్ రెడ్డి గారు చాలా నీట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితేనేమి, ధనుంజయ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితేనేమి, ప్రతి ఒక్కరు ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, డీజీపీ గారి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా చెప్పి రాయచోటిని సబ్ డివిజన్ కాని దాన్ని ఆర్డీఓ ఆఫీస్ లేకపోయినా కూడా రాయచోటిని హెడ్ క్వార్టర్ చేసి ఆ బుద్ధు జిల్లా చేయడం జరిగింది. జిల్లా చేస్తూనే ఈ జిల్లాని వెంటనే పర్మనెంట్ ఆఫీసులు కట్టాలని స్థలాలు కూడా కేటాయించడం జరిగింది. శ్రీకాంత్ రెడ్డి గారు కలెక్టర్లతో కూర్చొని తొందరగానే కోడ్ రావడము, ఎలక్షన్లు జరగడము, అది జరగడంతో ఇవన్నీ నిలిచిపోయినాయి. దయవుంచి రాయచోటిని రాజకీయ కోణంలో కాకుండా మనమంతా ఒక ప్రాంత వాసులము, పార్టీలు ఎన్నన్నా ఉన్ని, ఏ ఏ పార్టీలన్నా ఎట్టన్నా ఉన్ని, మనమందరం కూడా మన రాయచోటి నియోజకవాసులం కాబట్టి మన రాయచోటిని మరో జిల్లాకు మనకు అనుసంధానం చేయకన్నా మన రాయచోటిని జిల్లాగా ఉంచాలని మన రాయచోటి నియోజకవాసులుగా మేమందరం కూడా కోరడం జరుగుతున్నది.
ఎందుకంటే ఆ బుద్ధు 13 జిల్లాలు కేటాయించడంలో అన్ని పార్లమెంట్ చెక్బందులో జిల్లాలు చేశారు. ఒక రాయచోటిని మాత్రమే, రాయచోటిని సెంటర్ పాయింట్ చేసి రాజంపేట పార్లమెంట్ అయితే కూడా రాయచోటిని చేయడం జరిగింది. కాబట్టి రాజకీయ కోణంలో కాకుండా మనమంతా రాయచోటి వాసులుగా రాజకీయాలకు అతీతంగా రాయచోటిని మీద ప్రేమ చూపాలని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఆ బుద్ధు చంద్రబాబు నాయుడు గారు రాయచోటికి వచ్చినప్పుడు కూడా చెప్పారు, దీన్ని హెడ్ క్వార్టర్లో పెడతామన్నారు, రాజంపేటను జిల్లా చేస్తామన్నారు, మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు. ఆ బుద్ధు ఆయన ఓట్ల కోసం ఎన్నన్నా చెప్పి ఉండొచ్చు, కానీ రాయచోటి మీదే ఎటువంటి కక్ష కార్పణ్యాలు చూపకన్నా రాయచోటిని జిల్లాగానే ఉంచాలని మా అందరి కోరిక. ఈ బుద్ధు రాయచోటి నియోజకవర్గానికి మంత్రి పదవి ఇవ్వడం అందరం సంతోషిస్తున్నాము. కానీ దానికి తగినట్టుగా permanent office, permanent collector office అయితేనేమి, ఎస్పీ ఆఫీస్ అయితేనేమి, అన్ని ఆఫీసులు తీసుకొని వచ్చి రాయచోటిని మరింత డెవలప్మెంట్ చేస్తే భవిష్యత్తులో రాయచోటిని తీసేసే కోణం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ స్థలాలన్నీ కేటాయించి పెట్టినారు శ్రీకాంత్ రెడ్డి గారు. ఇది రాజకీయ కోణంలో కాకుండా దయ ఉంచి రాయచోటిని జిల్లాగా ఉంచాలని మీ అందరూ కూడా కోరడం జరుగుతున్నది. మరొక్క మారు రాజకీయ దురుద్దేశంతో కాకుండా మనమందరం కూడా ఒక ప్రాంతీయ వాసులుగా పార్టీలకు అతీతంగా మనందరం కూడా పోరాటం చేయాలని ఉంది. ఆ బుద్ధు 84 రోజులు ఎంతోమంది దీక్ష కూర్చున్నారు. వాళ్ళందరి కృషి జిల్లా కోసం ఒక సంఘాన్ని, కమిటీని ఏర్పాటు చేసి సంఘన కమిటీ సభ్యులందరూ కూడా పోరాటంతో శ్రీకాంత్ రెడ్డి గారి కృషి, ధనుంజయ రెడ్డి గారు అయితేనేమి, మిథున్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి మనమందరం కూడా. ఈరోజు జిల్లా ఈ 3 సంవత్సరాలు అవుతుంది. పర్మనెంట్ వెంచర్ ఆఫీస్ ఇంతవరకు కూడా లేవు. కేవలం టెంపరవరీ ఆఫీసులోనే ఓడుకుంటున్నాము. ఇప్పుడు కూడా అభివృద్ధి పూర్తిగా ఆగిపోయింది. ఇక మీదట రాజకీయ కోణంలో లేకుండా రాయచోటి ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి పర్మనెంట్ ఆఫీసులు తెస్తే ఇది జిల్లాను తీసేయాలన్న ఆలోచన ఎవరికి రాదు కాబట్టి రాబోదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వము ఇక్కడ వెంటనే పర్మనెంట్ ఆఫీసులు శాంక్షన్ చేయాలని కోరడమైనది.